ఎవరి కాదు ఒకరి వ్యక్తిగత విషయాల్లో ఎవరిని వాడు ఏదో చేతిలో ఫోన్ ఉంది కదా కొట్టుకుంటే ఏదో వేసేస్తే చేస్తే అవతల బృద్ధిదళిత అయిపోతుంది కదా ఇది మంచి సాంప్రదాయం కాదు ఎవరు చేసినది నేను చాలా ఇది మూర్ఖులు ఇలాంటి ప్రచారం చేసేవాళ్ళు మూర్ఖులు వీళ్ళు వాళ్ళు ఎవరైతే లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద ఎవరన్నా ఇలాంటి వార్తలు రాయండి అని ఎవరన్నా ప్రోత్సహిస్తే కూడా అది అది వాళ్ళకు కూడా మంచి పద్ధతి కాదు కొమ్మటరెడ్డి దగ్గర మీద ఇలాంటి వార్తలు చిత్రీకరించి సోషల్ మీడియాలో వైరల్ చేయండి మీడియాలో వేయండి అని ఎవరన్నా ప్రేరేపిస్తే కూడా ఆ ప్రేరేపించిన వ్యక్తి ఎవరైనా కానీ అది కూడా చాలా రాంగ్ అది వాళ్ళు ఎవరైనా ప్రేరేపించి ఎవడో ఒకటి సోషల్ ఎవడో ఒకటి వార్త రాయడము వేయడము వానికి బుద్ధి లేదు ప్రేరేపించడానికి ఏ కూడా బుద్ధి లేదా ఎవరు కామన్ సెన్స్ ఉందా సెన్స్ ఉందా ఇట్లాంటి ఇలాంటి అంతా ఇదేమన్నా రాష్ట్ర సమస్యనా దేశ సమస్యనా ఇదేమన్నా ప్రజా సమస్యనా ఇదేమన్నా అంత అంత ప్రాధాన్యత పెట్టుకొని కోమటిరెడ్డి వెంకయ్య రెడ్డిని బ్లేమ్ చేయాలని కొత్త ఏందా చేసేది ఏంది ఇది ఎవడెప్పుడన్నా చేసినా తప్పు చేసిన కూడా తప్పే ఇదేమి సాంప్రదాయాలు ఇవన్నీ ఎవడరా మీకు చెప్పింది ఇదంతా ఇట్లా ఏమన్నా ఎవట్రా మీకు చెప్పింది కోమర్ రేట్ ఎంగ్రేడ్ మీద ఎవడు చెప్పాడు ఏ స్టోర్లోకైనా బుద్ధిదా ఏ స్టోర్లోకి ఏమన్నా ఎవడరా మీకు చెప్పింది వెంకటరెడ్డి కోమరెడ్డి దగ్గరెడ్డి ఆ అధికారితో మాట్లాడి ఈ అధికారితో మాట్లాడి ఇట్లా వార్తలే ఎవడరా అప్పుడు చెప్పినాడు పిచ్చిముండా వర్తులో అది చెప్పినాడు ఎప్పుడు ఏ ఇష్టరా ఎవడరా మీరు ఎవరు ఒక పర్సన్ ఒక ఒక కష్టపడి వచ్చిన ఒక నాయకుల మీద మీరు ఇట్లా బుర్ద చల్లి చిన్న చిన్న వాళ్ళ ఏమంటారు అది ఒక కష్టపడి వచ్చి ఎదిగిన ఒక నాయకుడికి పైసా పైసా కూడబెట్టి నాయకుడికి రా కష్టపడి తాము కోమరిరెడ్డి అంది జగ్గారెడ్డి అంది ఎవరైనా కానీ ఓకే ఏదైనా ఉంటే నా పర్సనల్ ఉంటే నువ్వేవుడు రా ఏ ఎవడరా మీకు చెప్పింది ఎవట్రా మీకు చెప్పింది ఇట్లా వార్తలేమో చెప్పించి ముండా కొడుకులు పబ్లిక్ మీద రాసుకోడు రావడంట ప్రజలకు ఈ సమస్య మీద రాయండి ప్రజా సమస్యను పరిష్కరించడానికి ఏదైనా ఉంటే రాయండి వార్తలు ఎవడరా మీకు చెప్పింది ఏం వాడతాడు రవి బుద్ధులే పిచ్చి ముండా ఉడుకులకు కెమెరా ఉంది మీకు మీకేదన్నా ఇక ఇక చేతుల కలం ఉంది కానీ మీరు రంగు కూడా ఉంటాడేనారా ఎవడరా మీకు చెప్పింది ఏం సాగుదా ఏం సాగుదా ఏదెంతా చెత్తానాలు కోమటిరణి వెంకటరెడ్డి కష్టం ఎంత కష్టపడి వచ్చిండ్రా కోమరెడ్డి వెంకరెడ్డి చెత్తరాకు ఆడెవడ చెప్పిండు మీడెవడ ఎవడో ఉండి వార్త ఎవరితో మాట్లాడినట ఏంద్ర మాట్లాడితేంద్రా ఇదే రా మీకు చెప్పింది ఇప్పుడు నువ్వు ఎవడైతే ఈ వార్తలు సోషల్ మీడియాలో చేస్తున్నారే మీ అమ్మతో మీ చెల్లెలతో మాట్లాడితే ఇట్లా లేస్తారా మీరు మీ అక్కతో నీ పెళ్ళ వేసిన వార్తలు వేసిన భార్యతో మాట్లాడతారు ఇట్లా లేస్తారా మీరు వార్తలు ఇట్లా రా రాస్తారా చెత్తనా కొడుకులారా ఎవటరా కొమ్మరెడ్డి గురించి వాడతాను ఇది అవసరం వారా మీకు చెత్తనా కొడుకులే చేతుల ఫోన్ ఉంది కదా అని కలం ఉంది కదా నాలుగు లక్షలు రాస్తారు ప్రకొడు వార్తలేయడం ఏంటి రా మీరు ఏ పద్ధతి రా ఏం సదా అంటరా మీరు పుల్లలో ఉండి పేద ప్రజలు ఉన్నారు వాళ్ళ కష్టాలు రాయండి ప్రభుత్వం దృష్టి తీసుకురండి ఆ వార్త రాయట్రా ఎవడరా మీకు చెప్పింది చెత్తనా కొడుకు లెక్క కోమరెడ్డి అంత కష్టపడి వచ్చిన నాయకుడి మీద బుర్ద చల్లి బ్లేమ్ చేస్తారా ఎవడరా మీకు చెప్పింది ఫోర్స్ చెత్తనా కొడుకు లెక్క తప్పిది అయిపోయేరు ఔ వెంకటరెడ్డి మొగోడు రా ఏంద్రా ఒక ముగాయని ఒక ఆడ మాట్లాడితే ఇక అవే నారా ఇక వార్త లేవురా మీకు ఇక ఎంత కష్టపడి వస్తాంరా మేము లీడర్లము లక్షల కోట్లు అప్పులు చేసి రాజకీయంగా ఎదిగి ప పబ్లిక్ సర్వీస్ చేస్తుంటాం రా మేము నాలుగు ముక్కలు వచ్చిన నా నాలుగు వచ్చిన గుండా కొడుకులు వాడతారు రాసి పర్సనాలిటీ డామేజ్ చేస్తారా నా కొడుకులారా ఎవడరా మీకు చెప్పింది చెత్తనా కొడుకులారా కోమటిరెడ్డి గారి క్యారెట్ డ్యామేజ్ డామేజ్ చేయడానికి ఇంతకు తమాష పెట్టున్నారా ఎవడరా మీకు చెప్పింది నా కొడుకు ఎంత కష్టపడి వచ్చింటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీకు తెలుసారా రూపాయి ఖర్చు లేకుండా వార్తలు రా ఖర్చు లేని రాతలు రాసి ఒక కష్టపడ్డ ఒక క్యారెక్టర్ని డామేజ్ చేస్తారు కోమటిరెడ్డి అనేవాడు ఈ రాష్ట్ర రాజకీయాలు అది ఒక రోల్ ఒక పెద్ద రోల్ రా నాకు ఆ పర్సనల్ డెవలప్మెంట్ ఎంత కష్టపడాల్సి వచ్చింది వెంకటరెడ్డి నేను చాలా తీవ్రంగా ఆవేదనతో ఇది మంచి పద్ధతి కాదు ఇది మంచి సాంప్రదాయం కాదు ఎవరైనా ప్రోత్సహించినా ప్రోత్సహించిన వాడిని చెప్పుతాడు అసలు వాడు ఎవడాడు మనకు ఉందా ప్రోత్సహించిన ముందుకు వచ్చి చెప్పేంత ఆ ధైర్యం మాకు ఘర్సు ఉన్నాయా ఎవడైనా ఇవి మీద ఈ వీడియోస్ వేయండి స్టోరీస్ వేయండి చెప్పేంత మనకి ఎవరికైనా ఘర్సు ఉన్నాయా వాడు వాడు మొగోడైతే వాడు వచ్చింది బయట మాట్లాడమని చెప్తామని సంగతి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక నాయకుడిగా ఒక నాకు ఎతకడానికి ఎన్నో కష్టాలు కూడా వచ్చిన చెత్త నా కొడుకులు మీరు ఏదో వీడియోస్ రంకుడు ఏదో సంబంధాలు పెట్టి మీరు వీడియోస్ రిలీజ్ చేసి దాన్ని ఏదో వైరల్ చేసి కొడుకులు కొడుకుల ఏమవుతుందా మీరు రాస్తే ఏమవుతుంద్రా ఏమైతుంద్రా మా క్యారెక్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యారెక్టర్ ఖరాబ్ అవుతుంది మీరు రాసినంత మాత్రానా మీరు చేసినంత మాత్రానా కొమ్మటండి దట్స్ దట్సా లీడర్ అంతే ఇది నా వీడియో హెచ్చరిక యజనోళ్లకు ఓకే గత రెండు రోజుల నుంచి నేను కొంత సోషల్ మీడియాలో కొంత అక్కడక్కడ కొన్ని ఛానల్స్లో వార్తలు చూడడము వినడం జరిగింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పుడు మన ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మా మినిస్టరు ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనేది మీద కొన్ని వార్తలు వాళ్ళతో మాట్లాడిండు వీళ్ళతో మాట్లాడిండు ఎవరి వాళ్ళు ఊహించుకొని మాట్లాడితే కూడా దాన్ని తప్పుగా వాళ్ళు చిత్రీకరించుకొని సోషల్ మీడియా కొత్త మీడియాలో వార్తలు వేయడం దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా ఏది నిజం ఏది అబద్ధం ఇది ఎవరు కూడా ఐడెంటిఫై చేయలేరు ఒకరినొకరు మాట్లాడుకోవడము ఒకరినొకరు హలో చెప్పుకున్నంత మాత్రమే మనము దాని దీనికోసమే దానికోసమని అంచనా ఎవరు కూడా వేయలేము ఇది ఎందుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద ఇలాంటి వార్తలు చిత్రీకరించి సోషల్ మీడియాలో మరి మీడియాలో ఈ వార్తలు ఎందుకు వేయాల్సి వస్తుందో అది ఎందుకు వేయాల్సి వస్తుందో అర్థం కాని వీడియోస్ ఇవన్నీ దీనివల్ల ఇలాంటి వీడియోస్ చిత్రీకరించి అధికారులతో మాట్లాడేటను అనధికారులతో మాట్లాడేటను ఎవరిది వాళ్ళు ఊహించుకొని వార్తలు రాసి దాని వీడియోస్ తింపడము ప్రధానంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఒక ఎన్ఏసిఐ యూత్ కాంగ్రెస్ నుంచి అంచెలంచెలుగా ఒక నాయకుడుగా నల్గొండ జిల్లాలో దిగి రాష్ట్ర నాయకుడిగా ఆయన ఒక ఫిగర్ రాష్ట్ర రాజికారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక ఫిగర్ ఆయన కంటే ఒక స్టైల్ ఉంది ఆయన ఒక ఫిగర్ ఆయన కూడా కొంత కాదు మ్యాక్సిన్ తన కూడా తను కూడా చాలా మంది హెల్ప్ చేస్తాడు ఆ జిల్లాలో వెంకయ్యరెడ్డి ఒక అదొక అదొక టైప్ క్యారెక్టర్ అదొక ఒక డిఫరెంట్ క్యారెక్టర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన కూడా ఒక అజ్ ఏ కాంగ్రెస్ పార్టీ లీడర్గా వెంకయరెడ్డి కంటూ ఒక సపరేట్ ఒక ఆయన కంటూ ఒక చరిస్మ తయారు చేసుకున్నటువంటి వ్యక్తి నాయకుడు ఆయన కూడా కానీ ఎందుకు ఈ మూడు నాలుగు రోజుల్లో ఐదు రోజులలో ఈ వాళ్ళతోడు వీళ్ళతో మాట్లాడిన దాన్ని సంబంధంగా ఏర్పాటు చేసి వీడియోస్ దాన్ని ఎందుకు వాడాల్సి వచ్చింది ఎందుకు వాడిరు అంత అవసరం ఏమి వచ్చింది ఎవరిదో వాళ్ళు ఊహించుకొని ఇట్లా వార్తలు రాయడం ఏంటి ఇది పద్ధతి కాదు ఇది మంచి పద్ధతి కాదు మంచి సాంప్రదాయం కాదు ఎంత కష్టపడొచ్చు అంటే కొమ్మ ఏం కదండి మీకు తెలుసారా కోమటిరెడ్డి అనేవాడు ఈ రాష్ట్ర రాజకీయాల్లో అదొక రోల్ ఒక పెద్ద రోల్ రా నాకు ఆ పర్సనల్ డెవలప్మెంట్ ఎంత కష్టపడాల్సి వచ్చింది వెంకటరెడ్డి నేను చాలా తీవ్రంగా ఆవేదనతో ఇది మంచి పద్ధతి కాదు ఇది మంచి సాంప్రదాయం కాదు ఎవరైనా ప్రోత్సహించిన ప్రోత్సహించిన వాడి చెప్పుకోడు అసలు వాడేవాడాడు చెప్పడానికి ముందా ప్రోత్సహించిన ముందుకు వచ్చి చెప్పేంత ఆ ధైర్యం మాకు గడుచున్నాయా ఈ వెంకటరెడ్డి మీద ఈ వీడియోస్ వేయండి స్టోరీస్ వేయ చెప్పేంత వా గడ్స్ ఉన్నాయి వాడు వాడు మగవాడైతే వాడు వచ్చి బయట మాట్లాడమని చెప్తామని సంగతి కోమటిరెడ్డి ఎగ్గారిరెడ్డి ఒక నాయకుడుగా ఒక నాకు ఎదగడానికి ఎన్నో కష్టాలు కూడా వచ్చిన పర్సనాలిటీని నా కొడుకులు మీరు ఏదో వీడియోస్ రంకుడు ఏదో సంబంధాలు పెట్టి మీరు వీడియోస్ రిలీజ్ చేసి దాన్ని ఏదో వైరల్ చేసి చెత్తనా కొడుకులు అలా